మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి Peru cross రెచ్చివాటం కోడిపెట్ట అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. రెచ్చివాటం Peru cross సేతువా కోడిపెట్ట అవైలబుల్ ఉంది. మంచి వాటం కలిగి ఉండి 90% Peru mix అయి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ మంచి మంచి పెట్టలు, అదేవిధంగా చిక్స్ పెడుతుంటారు. చిక్స్ కూడా 3 నుంచి 4 నెలల వయసు కలిగినటువంటి పిల్లలు పెడుతుంటారు. ఇప్పుడైతే ఈ పెట్ట అవైలబుల్ ఉంది. ఈ పెట్ట యొక్క హైటు 20, వెయిట్ 3 kgs, age 11 నెలలు. హైట్ 20, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 11 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి డిస్టిక్, నిడదవోలు మండలం, Ravimetla village. Andhra Pradesh east Godavari district, Nidadavolu మండలం, రవిమెట్ల విలేజ్. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఉన్న అన్ని ఏరియాస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇది వన్ టైం అయితే ఎగ్స్ కంప్లీట్ అయిందంటే ఫ్రెండ్స్, వన్ టైం ఎగ్స్ complete అయింది. ఇప్పుడే తొక్కుడికి స్టార్టింగ్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ మనకి 6,000 రూపాయలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర 6,000 రూపాయలుగా చెప్తున్నారు. మీకు కనుక ఈ కోడి పెట్ట నచ్చినట్లయితే ఒకటికి 2 సార్లు వీడియో పూర్తిగా చూసుకొని అన్ని విషయాలు గమనించి నచ్చితే బ్రదర్ నెంబర్ నేను కింద టైటిల్ వేస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my channel.